నమస్తే, welcome to JANABHERI NEWS. Guntur నగరంలో కొత్తపేట విజయ టాకీస్ వద్ద ఓం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు 50,000 విలువైన హల్దీరామ్స్ స్నాక్స్ వాటర్ బాటిల్స్ తో వెళ్తున్న వాహనానికి గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్ పచ్చజెండా ఊపారు. ఈ మేరకు ఎమ్మెల్యే మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకునేందుకు ఓం వాకర్స్ అసోసియేషన్ ముందుకు రావటం హర్షణీయమని అభినందించారు. ఇప్పటికే గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి స్వచ్ఛంద సంస్థలు, దాతలు సాయం అందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, టీటీడీ నాయకులు కొనకళ్ల సత్యనారాయణ, ఓం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వరద వెంకటేశ్వరరావు, కాకర్ల హనుమంతరావు, సిహెచ్ గౌరీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. రాష్ట్రంలో కురుస్తున్నటువంటి వర్షాలకు రాష్ట్రంలో అనేక ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా కృష్ణా జిల్లా విజయవాడ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి అనేక ఏరియాలు నీట మునిగి ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గత 31వ తారీఖు నుంచి ఈ రోజు వరకు నీట మునిగి కనీసం వండుకోలేనటువంటి పరిస్థితుల్లో అనేక ప్రాంతాలు ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి చోట గతంలో కూడా అనేక సార్లు గుంటూరు నగరం నుండి పెద్ద ఎత్తున అనేక అసోసియేషన్స్, అలాగే ఎన్జిఓ అసోసియేషన్తో పాటు రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాల్లో పాల్పంచడమే కాకుండా వివిధ రకాలుగా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో భాగంగా గతంలో ఫ్యాన్సీ డీలర్స్ అసోసియేషన్ కానీ, అలాగే ఏపీ క్యాటరర్స్ కానీ, హోటల్స్ అసోసియేషన్స్ కానీ, వాసవి కన్యకా పరమేశ్వరికి సంబంధించినటువంటి సభ్యులు కానీ, అలా ముఖ్యంగా కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్స్ వాళ్ళు కానీ, ఈరోజు ఓం వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు పెద్ద ఎత్తున విభిన్న ఆలోచించి ఈరోజు అక్కడ ఉన్నట్టు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామంది ఆహార పదార్థాలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వాటర్ బాటిల్స్ కానీ, పాల ప్యాకెట్స్ కానీ విరివిరిగా వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అవసరమైనటువంటి వివిధ రకాల ఫుడ్స్ని గతంలో వీళ్ళందరూ కూడా
అయితే మాకు 30 mm పడింది సార్.
వివిధ రకాలుగా గతంలో వీళ్ళందరూ కూడా గ్లూకోజ్ ప్యాకెట్స్తో పాటు ఏదైతే ఎనర్జీ డ్రింక్స్తో పాటు ఈరోజు హల్దీరామ్ సంబంధించినటువంటి స్నాక్స్, 4 రకాల స్నాక్స్ దాదాపు 8,000 ప్యాకెట్లను ఆ ప్రాంతంలో ఇచ్చేయడానికి ముందుకు వస్తున్నందుకు వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అంతేకాకుండా మేమందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో రోడ్లు కానీ, ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్ సంబంధించినటువంటి మరమ్మతులు కానీ ఈరోజు కేంద్రం ముందుకొచ్చి సాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పటికే అంచనా వేసి దాదాపు 7,000 కోట్ల రూపాయల నష్టం ఈ రాష్ట్రంలో జరిగింది. కాబట్టి ఆ నష్టాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి గురుతర బాధ్యత ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది.
మంది మిత్రులు ఓం వాక్ అసోసియేషన్ పేరుతో ఒక 3 రోజుల క్రితం ఒక 3000 litre bottle, water bottles, soft drinks, biscuit ప్యాకెట్లు అందించడం జరిగింది. ఆ రోజు మన ఎమ్మెల్యే గారు చిన్నపిల్లలకు కూడా ఇది అందించండి అని కోరిన మీదట ఈరోజు ఒక 8000 హెల్దీరామ్ ప్యాకెట్లు పిల్లలకు అందించడం కోసం ఎమ్మెల్యే గారి ద్వారా అందించడం జరుగుతుంది. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు సారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.